యతి పొంగవుల రాక శ్రీ స్వామి సమర్థ పాండురంగడే. ఈ విషయాలని ఇప్పుడు మనం చూద్దాం. మంగళవేడ అనే గ్రామంలోనే శ్రీ స్వామి సమర్థ ఉన్న రోజుల్లో వారు ఒకసారి బయట కూర్చుని ఉన్నారట. స్వామివారి పాదములు కడ భక్తులకు బసప్ప, కృష్ణాజీ పంత్ మరియు బాలకృష్ణ బువ మరికొందరితో కూర్చుని ఉన్నారు. కొద్ది సమయం అయిన తర్వాత బ్రహ్మ తేజస్సుతో మెరుపులాగా ఇద్దరు యతి పుంగవులు స్వామి కడకు వచ్చారు. ఆ ముగ్గురు అంటే స్వామి సమర్థ మరియు ఆ ఇద్దరు యతి పుంగవులు ప్రకాశం చూస్తే ఎవరి తరము కాలేదుట. అంత కష్టమైన ఎంతో దివ్య తేజస్సుతో ఉన్నటువంటి మహానుభావులు. ఆ ముగ్గురు కూడా తెలియని భాషలో మాట్లాడుకున్నారట. అక్కడ ఉన్నటువంటి బసప్ప కానీ కృష్ణాజీ పంతు మరియు బాలకృష్ణ మరియు అక్కడ కూర్చున్నటువంటి మరికొందరి భక్తులకు కానీ వారు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది తెలియలేదు, అర్థం కాలేదు. పైగా వారు ఆశ్చర్యపోతూ ఆ ముగ్గురినే చూస్తూ ఉండిపోయారు. స్వామివారు మరియు ఆ ఇద్దరు యతి పుంగవులు దగ్గరలో ఉన్న కొండపైకి వెళ్ళిపోయారు. అక్కడ ఏం మాట్లాడుకున్నారో ఎవరికీ తెలియదు. అసలు ఆ యతి పుంగవులు ఎవరో అని కూడా వాళ్ళకి తెలియదు. చాలాసేపు అయిన తర్వాత కొండ మీద నుండి శ్రీ స్వామి సమర్థులు మాత్రమే తిరిగి వచ్చారట. మిగతా ఇద్దరు ఆ యతి పుంగవులు ఏమైనారో అనేది విషయం ఎవరికీ తెలియదు. వారు శ్రీ శ్రీపాద శ్రీవల్లభులు మరియు నృసింహ సరస్వతి అయి ఉండవచ్చునని భవిష్యత్ కాలమున ధర్మములను గురించి చర్చించుకొనుటకు మరియు షిరిడీలోని శ్రీ సాయినాథుని అవతారమునకు కూడా కారణమై ఉండవచ్చునని తరువాత ఎందరో అనుకున్నారట.
మంగళవేడాలోనే పాండురంగిని భక్తురాలైన జనాబాయి అనే వృద్ధ స్త్రీ ఉండేది. ఆమె ప్రతి ఏటా పండరీపురమునకు బయలుదేరి పాండురంగని దర్శిస్తూ ఉండేది. ఒకసారి తన పండరీ యాత్రలో భయంకరమైన వర్షం కురిసిందిట. ఆ పెద్ద వర్షం వలన ఆమె ప్రయాణమునకు ఆటంకం కలిగింది. పాండురంగునిపై ఆమెకు గల అనన్య భక్తి వలన తన ప్రయాణం ముందుకు పోదేమో అని చింతిస్తూ భయపడిపోయింది ఆ తల్లి. అట్టి సమయంలో ఒక్కసారిగా శ్రీ స్వామి సమర్థ ఆ వృద్ధురాలి ఎదురుకుండా ప్రత్యక్షమై ఇట్లా అన్నారు: ఇక్కడ నీకు పాండురంగడు కనబడుట లేదా? ఆయన పండరీపురంలోనే ఉన్నారా? అనగానే ఆ వృద్ధ స్త్రీ కనులు నలుపుకొని చూసిందిట. ఎదురుగుండా సాక్షాత్ పాండురంగని దర్శనం కలిగింది. ఆమె ఆనందముతో శ్రీ స్వామి సమర్థ పాదములపై పడి నమస్కరించి అప్పటి నుండి జనాబాయి శ్రీ స్వామివారిని పాండురంగని అవతారంగా భావించినది. అవధూత సదానంద పరబ్రహ్మ స్వరూపిణే విదేహ దేహ రూపాయ దత్తాత్రేయ నమోస్తుతే. పరబ్రహ్మము మహేశ్వరుడైన శ్రీ విష్ణువే ప్రబోధకుడు. ఆది మధ్యాంతరహిత పరబ్రహ్మమే. అట్టి పరమగురువకు శ్రీ దత్తాత్రేయునికి ప్రణామములు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.